పరిశుద్ధ దేవా నా యేసయ్యా, ఇహ పరములలో నీవేనయ్యా, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, నీకే మా స్తుతి స్తోత్రమయ్యా. ఈ పాట పదిహేను సంవత్సరాల కిందట రాశాం. ఇప్పుడు సోషల్ మీడియా అంతా యేసు ప్రభువారు నిత్యుడా, యేసు ప్రభువారు ఉన్నవాడా అని చర్చ జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల ఇక్కడ క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదులో నైసియా కౌన్సిల్లో అప్పుడు విశ్వాస తీర్మానం ప్రకటన చేశారు. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ వేరువేరుగా ఉండి ఆనాటి విశ్వాస ప్రమాణంలో తండ్రి దేవుడైనా దేవుడే, కుమారుడు దేవుడైనా దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడైనా దేవుడే అని చెప్పి ముగ్గురు ముగ్గురు దేవుళ్ళ ఒకే దేవుడా అని అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ఉండి ముగ్గురు వ్యక్తులుగా ఉన్నటువంటి ఏకైక దేవుడే. అందుకే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిస్మం ఇవ్వండి అని యేసు ప్రభు వారు కూడా చెప్పారు. ఈ రీతిగా మొదటి నుండి క్రైస్తవ్యంలో మరి ఇది ఉన్నప్పటికీ కూడా కొన్ని బోధలు యేసు ప్రభు వారి దైవత్వాన్ని తగ్గించేలాగా మాట్లాడే విధానం ఇంకా ఉన్నాయి. అవన్నీ చూసినప్పుడు మన పాట మరలా జ్ఞాపకం వచ్చింది. ఈ పాట మనము పాడుకుందాం. యాభై ఆరు చిన్న పుస్తకాల్లో యాభై ఆరు. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, పరిశుద్ధ దేవా నా యేసయ్యా, ఇహ పరములలో నీవేనయ్యా, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, నీకే మా స్తుతి స్తోత్రమయ్యా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, ఉన్నవాడవు నీవేనయ్యా, రానున్నవాడవు నీవేనయ్యా, ఉన్నవాడవు నీవేనయ్యా, ఉన్నవాడవు నీవేనయ్యా, ఆది అంతములు నీవేనయ్యా, ఆది అంతములు నీవేనయ్యా, అమరుడ నీకే స్తోత్రమయ్యా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, నిష్కల్మషుడవు నిర్దోషివయ్యా, పాపులలో చేరని పరిశుద్ధుడా, నిష్కల్మషుడవు నిర్దోషివయ్యా, పాపులలో చేరని పరిశుద్ధుడా, ఆకాశము కంటే ఎత్తైన వాడా, ఆకాశము కంటే ఎత్తైన వాడా, ప్రధాన యాజక స్తోత్రమయ్యా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, పాపులను రక్షింప వచ్చినవయ్యా, సిలువలో ప్రాణమర్పించినవయ్యా, పాపులను రక్షింప వచ్చినవయ్యా, సిలువలో ప్రాణమర్పించినవయ్యా, పాపము రోగములను బాపినవయ్యా, పాపము రోగములను బాపినవయ్యా, కృప చూపని సాటి ఎవరు లేరయ్యా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, ఇహ పరములలో నీవేనయ్యా, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, నీకే మా స్తుతి స్తోత్రమయ్యా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, ఆది మధ్యాంత రహితుడవయ్యా, తండ్రి శుద్ధాత్ముడవయా, ఆది మధ్యాంత రహితుడవయా, తండ్రి కుమార శుద్ధాత్ముడవయా, మమ్మును ధరింపగా నీవుండగా, మమ్మును ధరింపగా నీవుండగా, నిత్యుడ నీకే స్తోత్రమయా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, నీతి స్వరూపుడా నిజ దేవుడవయ్యా, ప్రేమ స్వరూపి త్యాగం నీవయ్యా, నీతి స్వరూపుడా నిజ దేవుడవయ్యా, ప్రేమ స్వరూపి త్యాగం నీవయ్యా, సత్య స్వరూపి సర్వపాలకుండ, సత్య స్వరూపి సర్వపాలకుండ, సమాధానకర్త స్తోత్రమయ్యా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, మృతిని గెలిచి లేచినవయా, పరమున ఆరోహణమైనవయా, మృతిని గెలిచి లేచినవయా, పరమున ఆరోహణమైనవయా, నీ ఇష్టము చేత రానయ్యున్నా, నీ ఇష్టము చేత రానయ్యున్నా, రాజుల రాజా స్తోత్రమయ్యా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా, ఇహ పరములలో నీవేనయ్యా, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు, నీకే మా స్తుతి స్తోత్రమయ్యా. పరిశుద్ధ దేవా నా యేసయ్యా.